ప్యాకింగ్ మిషన్తో ప్యాకింగ్ చేస్తాం. తినేసి పొద్దున పంట ఫ్రిడ్జ్లో పెడతాం. అప్పుడు పురుగులు వచ్చేస్తాయి కదా, వేసిన అప్పుడు ప్యాక్ చేస్తాము కదా. అట్లా ప్యాక్ చేయి అని చెయ్యి. ఇట్లా ఇట్లా ఇప్పుడు.
ನಿದ್ದೆ ಬರ್ತಾ ಇಲ್ಲ ಗುಂಡಿ, ನಿದ್ದೆ ಬರ್ತಾ ಇಲ್ಲ, ನಿದ್ದೆ ಬರ್ತಾ ಇಲ್ಲ. ಮಲಗಿಲ್ವಾ? ಮಲಗಲ್ಲ ಇನ್ನ? ಲೇಟಾ ಇನ್ನು?
ఇట్లా పెట్టు.
ನಿದ್ದೆ ಬರ್ತೈತೆ ನೋಡಿ, ಹೋಗೋಣ. ಮನೆಗೆ ಹೋಗೋಣ, ಮಲ್ಕೊಳ್ಳೋಣ. ಹ್ಞೂ ನಿಮ್ಮ ಮನೆಗೆ ಹೋಗಿ.
Hi sister, hi. Video క్లారిటీగా ఉందా సిస్టర్? డాన్సింగ్ క్వీన్ గారు. ఊరికే తమ్ముడు, ముగ్గు ఎలా ఉందా అని. Hi, good evening. ఓ Sunitha అక్క, how are you? ಊಟ ಆಯ್ತಾ? హాయ్ గోపి అంట, గోపి అన్న. శ్రీకాంత్. ಅಕ್ಕ, ಅತ್ತಿಬೆಲ್ಲಿ ಗೊತ್. ಊಟ ಆಯ್ತಾ? ಏನು ನ್ಯೂ ಇಯರ್ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದಾರಾ? ರಂಗೋಲಿ ಹೇಗಿದೆ? ಚೆನ್ನಾಗಿದೆಯಾ? ఈశ్వర్ తమ్ముడు వెళ్ళిపోయావా? వీడియో క్లారిటీ ఓకేనా? విక్రమ్ హాయ్ అక్క అంటున్నారు. ఈశ్వర్, భోజనం చేసావా?
2,
గుర్తుపట్టారా? గుర్తుపట్టలేదండి, చెప్పండి ఎవరు?
3, 3 cat.
Kareema saris. Okay, Sharmila వాళ్ళ అక్క కదా. ఓకే, బాగానే ఉంది. Thank you Vikram. తిన్నావా అక్క? తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? Manjula Sonu worlds, hi Vikram, how are you అక్క? బాగున్నా, మీరు బాగున్నారా? విక్రమ్, మీకు ఛానల్ ఉందా? కాదా? మరి ఎవరు చెప్పండి. మంజుల సోను వరల్డ్. విమల గారు, చెప్పండి. వెంకటేష్ రెడ్డి వాక్స్ లైక్తో వచ్చాను. ఓకేనండి. చపాతీ తిన్నాక 2 మినిట్స్ తింటన్నా, 2 మినిట్స్. ఓకే విక్రమ్, తినలేదక్క. విక్రమ్, మీరు ఎక్కడి నుంచి? ప్రీమా హాయ్ హాయ్. అస్లాం ఛానల్లో పరిచయం అయ్యాను. అవును అవును, సారీ అండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అక్క పేరు కూడా సేమ్ కరీం అనే, అందుకనే. ఛానల్ లేదు అక్క. ఓకే విక్రమ్. ఇంకా తిన్నారా? తిన్నానండి, ఎప్పుడో తినేసాను. ఈరోజు వంకాయ పులుసు.
నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. మంజులా సోను వర్డ్స్ ఛానల్ని సపోర్ట్ చేస్తానండి. మీరైతే నా ఛానల్ని న్యూగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో అయితే 46 మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి. ఓకే, నేను మళ్ళీ వస్తాను. ఓకేనండి. ముగ్గు ఎలా ఉంది ఇంతకీ? ఎవరు చెప్పలేదు. నేను already subscribe done, like done, everything done. ఓకేనండి, నేను కూడా మీ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేస్తాను. పప్పీస్ రోడ్ మీద అక్కడెక్కడో ఉన్నాయి. ఇప్పుడు దాకా ముగ్గు వేసేటప్పుడు ఇక్కడే ఉన్నాయి, వెళ్ళిపోయినాయి ఇప్పుడే. ముగ్గు అంతా నాకేస్తూ ఉన్నాయి. ఓకేనండి, ఓకే, నేను కూడా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను. నేను చెప్పాను సూపర్ అని. ఓకే ఓకే, వీడియో క్లారిటీ బాగుందా? యాక్చువల్లీ నా వీడియో క్లారిటీ బాగా రావట్లేదు అనే నేనైతే లైవ్ చెయ్యట్లేదు. అవునండి, ఇవి చెప్పారు, sorry. Vikram support support support. వెళ్ళు అక్క, దిష్టి తగులుతుంది. దేనికి? ముగ్గు నాకు అసలు ముగ్గులే రావు. ఇక్కడ వచ్చి ఇప్పుడే నేర్చుకుంటున్నా. అంటే I mean ముగ్గుతో ఇప్పుడే పేడకల్లా పలికి మరీ వేసాను ముగ్గు. సంక్రాంతి కదా, కొంచెం తక్కువగా ఉంది. అవునా, వైఫై పెట్టించుకోవాలండి నెక్స్ట్. అంటే ఈ కమింగ్ డేస్లో కన్ఫామ్గా వైఫై కనెక్షన్ అయితే తీసుకోవాలి. ఇంకేంటి ఈశ్వర్, ఇంటికి వెళ్ళిపోయావా తమ్ముడు? విక్రమ్ తమ్ముడు వెళ్ళిపోయావా? లైవ్లో అయితే 39 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. లైవ్ని అయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంజులా సోను అనే వరల్డ్ అని ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Kareema saris and tailoring sister, ఇక్కడ మంజులా సోను అని ఉంది కదా, ఆ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి సిస్టర్. విక్రమ్ ఉన్నా అక్క, ఇంట్లోనే ఉన్న, మళ్ళీ వస్తా కుదిరితే. ఓకే ఈశ్వర్. విక్రమ్ మీరు ఎక్కడి నుంచి అని చెప్పారు, మర్చిపోయాను. ఇక్కడ మంజులా సోను అనే ఛానల్ ఉంది కదండి, ఆ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చపాతి <laughs> అవునా, పప్పీస్ వాళ్ళ మమ్మీ వచ్చింది.
వాళ్ళకనే.
అయ్యో బాబా.
ఇంకా thank you sister అంటున్నారు మంజుల. మంజుల, మీరు ఎక్కడి నుంచి? మంచిర్యాలనా? అంటే అది తెలంగాణ సైడ్ కదా. ప్రేమ్ బిఆర్ హాయ్ అండి. ప్రేమ గారు, మీకు ఛానల్ ఉందా అండి? మంజుల సోను బెంగళూరా? ఓకేనండి. కన్నడ వస్తుందా మీకు కూడా? ప్రేమ గారు, ప్రేమక్క మీరేనా? మీకు ఛానల్ ఉందా? రాదా? నాకు ఏదో ఒక 40% వస్తుంది, 40-50% మాట్లాడడానికైతే వస్తుంది కానీ కన్నడ చదవడానికి రాయడానికి రాదు. ఎస్ ఎస్ ప్రేమక్క ఛానల్ క్రియేట్ చేశారా? తెలంగాణ మాది, అందరిది ఒకటేలే, అందరం ఇండియన్సేగా. తెలంగాణ అయితే ఏం, ఆంధ్ర అయితే ఏం కదా విక్రమ్. మా ఇంటి వంటశాల హాయ్ జ్యోతి గారు, welcome to live అండి. వీడియో క్లారిటీ ఉందా జ్యోతి గారు? ఇక్కడ మంజుల సోను అని ఉన్నారు కదండి, వాళ్ళకైతే గిఫ్ట్ ఇవ్వండి, వాళ్ళు మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. మంజుల, ఇక్కడ మా ఇంటి వంటశాల జ్యోతి గారు ఉన్నారు, వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ మనకి లైవ్ వస్తారు. వాళ్ళకి ఛానల్ ఉంది, మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు. ఓన్లీ కుకింగ్ ఛానలే. లైవ్లో అయితే 12 మెంబర్స్ ఉన్నారండి. నాకు గిఫ్ట్ ఇవ్వండి. విక్రమ్ గుడ్ నైట్ అక్క. Okay Vikram, thank you so much Vikram లైవ్కి వచ్చినందుకు. తమ్ముడు thank you so much తమ్ముడు. బాంధవి అక్క హాయ్ అక్క, ఫస్ట్ టైం అయితే మీరు నా లైవ్కి వచ్చినట్టున్నారు. Good evening sis. అక్క ముగ్గు ఎలా ఉంది? తిన్నారా? తిన్నానక్క, మీరు తిన్నారా? ఓకే, ఈరోజు ఫ్రైడే కదా, మీరు ఫాస్టింగ్ ఉంటారనుకుంటా కదా. అక్క ఇక్కడ మా ఇంటి వంటశాల జ్యోతి గారు ఉన్నారు చూడండి అక్క. నోటిఫికేషన్ వచ్చిందా? మా ఇంటి వంటశాల గారు నాకు గిఫ్ట్ ఇవ్వండి, నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. బాంధవి అక్క, మీ పేరు బాంధవియేనా? Morning only. Okay అక్క, నేను ఇచ్చాను అంటున్నారు జ్యోతి గారు. లైవ్లో ఉన్న అందరికీ హాయ్ అక్క. ఇక్కడ మా ఇంటి వంటశాల జ్యోతి గారు ఉన్నారు, మంజుల సోను వాళ్ళు ఉన్నారు చూడండి అక్క ఒక్కసారి. Gift gift.
లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, సిస్టర్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అవునక్క, అసలే వాచింగ్ అవర్స్ లేదు, ఇంకా ఒక 3 మంత్స్లో వచ్చిన వాచింగ్ అవర్స్ కూడా పోతుంది. మిడిల్ క్లాస్ రేణుకక్క హాయ్ విమల, ఎలా ఉన్నావు, బాగున్నావా అంటున్నారు. హాయ్ రేణుకక్క, మీరు బాగున్నారా? ముగ్గు ఎలా ఉంది? ముగ్గు బాగుందా? అక్క జ్యోతి గారికి బ్లూ ఉంది, వాళ్ళు ఇస్తారు, వాళ్ళకి మీరు రిటర్న్ చేయండి.
మమ్మీ తలకాయ ఏం పరుగుతా నీకు?
అంటే 1 ఇయర్ అయిపోతే పోతుంది కదక్క.
మమ్మీ 9 పని చేస్తా నీకు.
లైక్ చేశాను విమల, 9th lakh.
Mummy first పనిచేసి
చాలా బాగుంది ముగ్గు. నేను బాగున్నాను విమల అక్క. భోజనం చేశారా? బాంధవి అక్క అసలు నా దగ్గరకనే రావట్లేదు. యాక్చువల్లీ నేను ఒక 2 డేస్ నుంచి కొంచెం వర్క్ ఉండి, బట్టలు ఉండి స్టిచ్చింగ్వి ఎవరివి లైవ్లకే వెళ్ళట్లా. బాంధవి అక్క కూడా అదే అడుగుతున్నారు, ఎందుకని రావట్లేదు, ఏం స్పెషల్ చేశారు సిస్టర్, ఎందుకు 3 నెలల్లో వాచింగ్ అవర్స్ అంతా పోతుంది. అవును, 1 ఇయర్ అయిపోయింది నాది, మళ్ళీ సెకండ్ ఇయర్. ముగ్గు చాలా బాగుంది. బాంధవి గారు నాకు గిఫ్ట్ ఇవ్వండి, నేను మీకు గిఫ్ట్ రిటర్న్ ఇస్తాను. మీరు చేశాను విమల. రేణుకా గారు నేను మీ లైవ్కి వచ్చాను, ఖచ్చితంగా ఇస్తానండి. వీడియోస్ కింద కామెంట్ చేయరా? అది ఇంకా 365 డేస్ అయితే, లాస్ట్ 365 డేస్ అయితే మనకి వచ్చిన వాచింగ్ అవర్ అంతా మళ్ళీ పోతుంది కదా. సో అలా నాకు పోతుంది వాచింగ్ అవర్ అంతా. అందుకే ఈ 3 మంత్స్ కొంచెం వైఫై కనెక్షన్ పెట్టించుకొని కొంచెం ఏమైనా పికప్ అవుదాం అనుకుంటున్నా, కానీ ఏమైద్దో తెలియదు. అప్పుడు కలలో కష్టపడి విమల 3 నెలలు అయిపోతుంది. ఏమో అక్క నాకు భయం వేస్తుంది. ఇంకా వైఫై కనెక్షన్ గురించి అడిగితే రూటర్కి వాటన్నిటికీ కలిపి 6000 అయ్యిద్ది అని చెప్తున్నారు. మంత్లీ ఏమో 850 అవుతుందంట అన్లిమిటెడ్. ఫస్ట్ కనెక్షన్ తీసుకోవడానికైతే 6000 అయ్యిద్దంట. ఓకే బాయ్ అంటున్నారు. నేను లైవ్ పెట్టాలి. ఓకే అక్క, ఓకే అక్క, క్యారీ అన్ అక్క. వీడియో క్లారిటీ ఓకేనా?
లైవ్లో అయితే 7 మెంబర్స్ ఉన్నారండి. ఫస్ట్ టైం నా లైవ్కి 10 లైక్స్ వచ్చినాయి. ముగ్గురక్కల ముద్దల తమ్ముడు కార్తికేయ హాయ్. 11th like విమలక్కో. అవును కార్తికేయ, భోజనం చేసావా? ఎలా ఉన్నావు? తిన్నావా? నా ఛానల్ కూడా సపోర్ట్ చేయి తమ్ముడు. మిడిల్ క్లాస్ రేణుక ఓకే రా విమల, అర్థమైంది. చూసుకొని నీకు ఎలా వీలైతే అలా చేసుకో. అక్క శుభ సాయంత్రం అక్క. సరే విమల, బాయ్ అక్క. Thank you so much అక్క, ఇంతసేపు లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. కార్తికేయ రేణుకక్క హాయ్ అంటున్నాడు కార్తికేయ. రేణుకక్క వెళ్ళిపోయినట్టుంది కార్తికేయ. జియో 2200కి ఉంది విమల. అవునా? అది కూడా ఒకసారి కనుక్కోవాలండి. అన్నీ ఇప్పటికి ఇద్దరి దగ్గర కనుక్కున్నాను, ఇద్దరు అదే చెప్పారు. ఇంకా ఆప్షన్స్ ఎయిర్టెల్, జియో ఉంది. ఆ రెండిట్లో ఏదో ఒకటి మనం చూస్ చేసుకోవాలి. ఈరోజు ఇప్పుడు ఒక షార్ట్ వీడియో పెట్టాను చూసారా? వంకాయలో పురుగు వచ్చిందని. హాయ్ కార్తికేయ అంటున్నారు జ్యోతి గారు. జ్యోతి గారు వీడియో క్లారిటీగా వస్తుందా? కార్తికేయ ముగ్గు బాగుందా? మా అభి తమ్ముడు కూడా రాలేదు. జ్యోతి అక్క హాయ్. అమ్మ వాళ్ళు నిన్న వేయించారు. అవునా? ఓకే అక్క, నేను చూస్తాను అయితే కనుక్కుంటాను జ్యోతి అక్క. జూనియర్ సేతుపతి హాయ్ హాయ్ అన్న. కొంచెం కొంచెం ఓకే అయితే ఇంకా ఒక 5 మినిట్స్లో అయితే లైవ్ ఎండ్ చేస్తాను. 20 మినిట్స్ అవుతుంది, ఇప్పుడైతే 15 మినిట్స్ అయ్యింది. లైవ్లో అయితే 2 మెంబర్స్ ఉన్నారు. లైవ్ని అయితే సేతన్నో హాయ్ అంటున్నారు. నాకు గిఫ్ట్ రాలేదు. వస్తుందండి, ఇచ్చారంట జ్యోతి గారు, కన్ఫామ్గా ఇస్తారు, సపోర్ట్ చేస్తారు. లైవ్ కూడా మనకి సపోర్ట్ చేస్తారు. 3 months free Jio. Okay జ్యోతి గారు, నేనైతే ఒకసారి ఇక్కడ కనుక్కుంటాను నియర్ బై ఎవరున్నారో చూసి. Sethupathi bro hi. Mani hi. 12th like అంటున్నారు మనీ. భోజనం చేశారా?
ఓకే, బాయ్ అంటున్నారు మంజుల సిస్టర్. సిస్టర్, నేను చూస్తాను మీ ఛానల్ని. సబ్ గిఫ్ట్ ఇవ్వకపోతే గిఫ్ట్ ఇస్తాను. జ్యోతి గారు అయితే కన్ఫామ్గా గిఫ్ట్ ఇస్తారు. ఇక్కడ ముగ్గురు అక్కల ముద్దుల తమ్ముడు కార్తికేయ కూడా మనకైతే సపోర్ట్ చేస్తారు. సేతుపతి గారికి కూడా ఛానల్ ఉంది. మణి గారు, మీకు ఛానల్ ఉందా? మంజుల లైవ్ అయ్యాక వీడియో చూసి ఇస్తా, కామెంట్ పెడతా. ఓకే ఓకే, అలా ఇస్తేనే మంచిది. ఎవరికైనా యూజ్ ఉండిద్ది. ఊరికే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే దానివల్ల ఏమి యూజ్ కూడా ఉండదు. ఏదైనా ఒక లాంగ్ వీడియో చూసుకొని ఇస్తే బాగుండిద్ది. హర్ష అయితే ఫుల్గా గొడవ చేస్తున్నాడు. హర్ష, ముగ్గు పోయిద్ది నాన్న. ఆ పప్పీళ్ళు పప్పీళ్ళు ఎలాగోండి, కుక్క పిల్లలు వెళ్తున్నాయి. కార్తికేయ, వెళ్ళిపోయావా?
సిక్కాಕೊಂಡೋಯ್ತು మగునే.